హ్మ్.
ఇతను ఇంకొక అడుగు ముందుకు వేసి స్కూల్ పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్, అమ్మఒడి అంటే అదే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంటికి సర్వీస్ అన్నటువంటిది it is a trend set, no doubt.
హ్మ్. హ్మ్.
ఈ కాన్సెప్ట్ ఉన్నటువంటి తర్వాత రేపు వచ్చేటువంటి వాళ్ళు ఎంతకంటే ఎక్కువ ఇచ్చి ప్రజలని కన్విన్స్ చేయగలిగితే మాత్రమే ఈ పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళకి రేపు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది.
అంతే. అవును.
అలా కాకపోతే రేపు తెలుగుదేశం జనసేన ఫర్ ఎగ్జాంపుల్ అధికారంలోకి వస్తే వాళ్ళు ఏమన్నారు, ఇప్పటిదాకా శ్రీలంక లేకపోతే వెనిజులా అవన్నీ అయిపోయాయి, ఇప్పుడు వచ్చేటప్పటికి అంతకంటే ఎక్కువ ఇస్తామంటున్నారు.
అవును.
అది ఇస్తామని వాళ్ళని నమ్మాలి, అది వీళ్ళకి నమ్మకం లేదు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
రెండవది, ఇచ్చి సక్సెస్ అవ్వాలి వాళ్ళు.
హ్మ్.
ఎందుకు ఇంతకంటే భారీ లెక్కలు చెప్పారు.
హ్మ్.
ఇప్పుడు ఆ మొక్క చెప్పినటువంటి కర్ణాటకలో మూడొంతులు జరగట్ల, తెలంగాణ ఇప్పుడే కాబట్టి మనం అనడానికి వీల్లేదు అంటుంటాయి.
అంతే. అవును. అవును. కానీ ప్రతిపక్షాలు అంటున్నాయిలెండి. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఆ స్థాయిలో చేయగలుగుతారా?
హ్మ్.
ఎందుకు వీళ్ళే చెప్తున్నారు. పాపం మన రామోజీరావు గారు కష్టపడి రాసినటువంటి రోజుకోసారి అంకి రాసేస్తుంటాడు, యాడ్ చేసేస్తుంటాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 11 లక్షల కోట్లకు తీసుకెళ్ళిపోయాడు.
అప్పు. హ్మ్. హ్మ్.
సరే, చంద్రబాబు టైంలోనే అప్పుల కిందన ప్రతి ఏడాది రీఎంబర్స్ చేయాలంటే కిస్తీలతో సహా కట్టాలి కదా, వడ్డీ ప్లస్ కిస్తీలు.
హ్మ్. హ్మ్. అది. అవును. అవును.
25,000 కోట్లు ఇప్పుడు ఆనాటి అప్పులకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు కడుతుంది ఏడాదికి.
అబ్బో! హ్మ్.
ఇప్పుడు రేపు ఈయన దిగిపోయే టైంకి లేదా ఈయన ఈ టర్మ్ ఎండింగ్ అయ్యే టైంకి 40,000 కోట్లు కట్టాల్సి వస్తుంది.
హుహు. హ్మ్.
రాష్ట్ర ఆదాయం వచ్చేటప్పటికి నెలకు 10,000 కోట్లు అంటే 1,20,000 కోట్లు, మ్యాక్సిమం ఇంకొక 10,000 కోట్లు 15,000 కోట్లు పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హుహు.
చంద్రబాబు దిగిపోయే నాటికి 60,000 కోట్ల రూపాయలు 65,000 కోట్లు ఉంది. చంద్రబాబు అధికారంలో వచ్చే నాటికి 35,000 40,000 కోట్లు ఉంటే అది 60,000 కోట్లకి ఆయన తీసుకెళ్ళాడు, వీళ్ళు 1,20,000 కోట్లకి తీసుకెళ్ళారు.
హ్మ్. హ్మ్.
ఈ 1,20,000 కోట్ల.